నమస్తే నరసింహాచార్యులు గారు. అమ్మవారు పట్టుకొని నడిపించడం కారణంగానే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారా?
100% అండి, అందులో ఇంకా ఎలాంటి సందేహం లేదు. ఈ వీడియో చూచిన వాళ్ళు అక్కడ ఆశ్రమానికి వెళ్ళి ఈయన ఇలా చెప్పారండి, ఎంతవరకు కరెక్ట్ అని కూడా అడగచ్చు. ఎస్, అలా వెళ్ళిన వ్యక్తిని 26 సంవత్సరాల వరకు అక్కడ ఉండిపోయాను. సుమారు 12 సంవత్సరాల పాటు అక్కడ. నేను ఏ జీవనోపాధికి వెళ్ళానో అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోయినా నేను. కనీసం నేను ఎక్కడ ఉన్నాను అనేటువంటిది కూడా కుటుంబ సభ్యులకు తెలియదు.
12 సంవత్సరాల పాటు అమ్మవారి దగ్గరే ఉన్నారు మీరు.
ఎస్,
ఆ 12 సంవత్సరాల కాలంలో నేర్చుకున్న జీవితకాలంలో మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది.
ఆ సందర్భంలో అంటే ఆ టైంలో శుక్ర శని ఆదివారాలు ఆశ్రమానికి తండోపతండాలుగా అంతర్రాష్ట్రాల నుంచి ఒకడికి వచ్చేవాడు. మరి నేను గుళ్ళో చేరిన తర్వాత నాకు డ్యూటీ అలర్ట్ చేయాలి కదా. సుమతి శతకంలో పద్యం ఒకటి ఉంది, బద్ధకము సంజనిద్దుర వద్దు సుమి దద్దిరంబు వచ్చును దానన్ మొద్దందురు తోడివారలు ముద్దు కుమారి. కుమారి శతకంలో మాతాజీ గారు భోజనం పెట్టి పిలిచారు. నువ్వు బ్రాహ్మణ బిడ్డవు కాబట్టి నా బిడ్డగానే పిలుస్తాను, నీకు డ్యూటీ ఏంటంటే ఉదయాన్నే ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి అమ్మవారి గుడి వరకు సుమారు ఒక 12 దేవాలయాలు ఉన్నాయి, వీటన్నిటికీ నేను పూజారిగా పెడుతున్నాను
అంటే ఆ ప్రాంతంలోన, ఆశ్రమంలో.
ఆశ్రమంలో.
ఓకే.
నాకు మంత్రాలు రావండి అన్నాను. ఇది ఒక మెసేజ్ పబ్లిక్ నా మాట ద్వారా. నీకు మంత్రాలు రాకపోయినా పర్లేదు, గుడి శుభ్రంగా ఉంటే చాలు. అంటే నువ్వు చేసేటువంటి దైవం, నీ పూజా మందిరం బూజు దుమ్ము ధూళి లేకుండా నీటుగా తుడుచుకొని నీకు నచ్చినట్టుగా అమ్మవారు, నీకు ఎలా చూస్తే అమ్మవారు అందంగా ఉంటుందో, ఎలా చూస్తే స్వామివారు అందంగా ఉంటారో అలా పూలు అలంకరించి నమస్కారం చేసుకుంటే చాలు, అది పూజే.
మంత్రాలు రాని అవసరం లేదు,
రానవసరం లేదు, మంత్రాలు అవసరం లేదు, పరిశుద్ధమైన స్థలంతో ఉంటే చాలు, అలంకారంగా ఉంటే చాలు, అక్కడ దైవం తాండవిస్తుంది అని చెప్పారు.
శుభ్రంగా ఉంది, పరిశుద్ధమైన స్థలంతో.
అప్పటి నుంచి నేను 4:30కు లేవడం, ఆ గుడి తుడుచుకోవటం, దుమ్ము దులుపుకోవటం, అలంకారం చేయటం, ఆ కొబ్బరికాయ నైవేద్యం పెడతాం, వచ్చేయటం. ఇట్లా 4 గంటలు లేచిన వాడిని 10 గంటల కల్లా నాకు ఈ 12 గుళ్ళు పూజ చేసుకుని అక్కడ భిక్ష పెడతారు క్యాంటీన్లో, అది తిని మళ్ళీ వచ్చి కూర్చునేవాడిని. ఇలా కొంతకాలం అలంకారం నేర్చుకోవడం అలా చేస్తూ ఆ ప్రసంగంలో ఒక మాట చెప్పారు. ఆచరణ లేని ప్రసంగము చిల్లుల గొడుగు వంటిది అన్నారు. ఆచరణ లేని ప్రసంగము చిల్లుల గొడుగు వంటిది. అంటే మనం 100 మాటలు చెబుతాం, మనం ఆచరించం. ఆచరింపబడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వ్యర్థ పదార్థాలతో సమానం. కాబట్టి చెయ్య తగినవే చేయండి, చెయ్య తగినవే చేయండి అని చెప్పి ఎప్పుడు చదువుండేవాడు. అట్లా ఒక 6 నెలల పాటు ఈ గుడి మీద మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది. వచ్చిన తర్వాత ఒక రోజున నాకు డేంజర్ రూమ్ ఉంది. అప్పట్లో కరెంట్ గదిని డేంజర్ రూమ్ అనేవాడు, బోర్డు రాసేవాడు.
అవును.
ఆ డేంజర్ రూమ్లో నాకు పడుకోవడానికి ఒక చాప, దిండు, దుప్పటి ఇచ్చి నాకు నెలకి ఒక కోల్గేట్ పేస్టు, ఒక బ్రష్, ఒక ట్రంకులరు, ఒక సబ్బు, 100 రూపాయలు జీతం, 2 తుండుగుడ్డలు, చిన్నపిల్లలు కాబట్టి తుండుగుడ్డలు ఇచ్చారు. ఆ 100 రూపాయలని ఎవరు ఇవ్వాలి నాకు? బాలకృష్ణ అనేటువంటి ధర్మాధికారి ఇవ్వాలి. ఆ 100 రూపాయలకు పోయినప్పుడు ఆ గుళ్ళో దుమ్మును చూసావా, ఇక్కడ మకిలను చూసావా, ఈ పూలు తీయలేదు, రేపు నెలలో మళ్ళీ నేను మీద నిఘా పెడతా, దుమ్ము కనపడినా ధూళి కనపడినా 100 రూపాయలు ఇవ్వను అని చెప్పేవాడు. ఇక సతాయించేవాడు 100 రూపాయలు ఇవ్వడానికి. ఎందుకంటే ఆ 100నే ఇస్తే ఏ సినిమాలకు పోతాను అనేటువంటి ఒక నా మంచి కోసం. అటువంటి సమయంలో ఒక రోజున ఈ బాడీకి ఏదో ఫిట్స్ మాదిరిగా వచ్చింది. ఆ ఫిట్స్ వచ్చినప్పుడు శరీరం మొత్తములో నా శ్వాస, నా ఊపిరి ఆగిపోయిందండి, పోయింది. రోజు 4:30 గంటలకి తలుపు తీసే విష్ణు తలుపు తీయలేదేంటి అనేటువంటి ఆలోచన కలిగి ఆ తలుపు కడితే తలుపు లోపల లాకేసుకున్నాం కదా, లాక్ తీసారట్టుగా పగలగొట్టి ఆ ఆశ్రమంలో డాక్టర్ ఉండేవాడు. ఆ డాక్టర్ని పిలిచి చూస్తే పల్స్ లేదండి, ఈ కుర్రాడు చనిపోయినాడు, బయట పడుకోబెట్టండి అన్నారు. బయట పడుకోబెట్టండి అన్నారు.
ఇక అందరూ ఏడుపు మొదలు పెట్టారు. నా అడ్రస్ తెలియదు, నేను ఎక్కడి నుంచి చేసింది తెలీదు, ఆ భీమశాస్త్రిగా అంతకంటే తెలియదు. అప్పుడు మాతాజీ గారు ఏం చేశారంటే, అప్పుడు నెలసరి ఇబ్బందులు ఉండేవి, 40 ఏళ్ళు ఉండేవి అప్పుడు.
ఆ!
ఒకసారి నేను క్యాంటీన్లోకి మోసురండి అన్నారు.
హ్మ్.
క్యాంటీన్లోకి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టి, అరే వీడు చచ్చిపోలేదురా, వీడు పూర్వజన్మ కర్మ ఇక్కడ వదిలింది, వీడికి
హ్మ్.
తగలబెడతారేమో, తగలబెట్టమాకండి, వాడు బతుకుతాడు, నేను 10 నిమిషాలు వస్తున్నానని చెప్పి
హ్మ్. హ్మ్.
క్యాంటీన్లోకి వెళ్ళి ఒక స్టీల్ గ్లాసులో కాఫీని బాగా మరగబెట్టి, ఆ మరగబెట్టిన కాఫీని మాతాజీ గారు తాగి ఆ వేడి వేడి గ్లాసుని నా భుజాలపై పెడితే మరి ఎక్కడి నుంచి ప్రాణం తిరిగి వచ్చిందో జీవాత్మ
స్పర్శ వచ్చింది మీకు.
స్పర్శ వచ్చి శరీరం మొత్తము వేడెక్కితే ఆ మరిగిన కాఫీ నా గొంతులో పోసి లేవరా పైకి అంది,
హ్మ్. హ్మ్.
లేవరా పైకి అంది. వాడు అప్పుడే చావడు, వాడు భవిష్యవాణి చెప్పేవాడు,
హ్మ్.
వాడు చచ్చిపోవడం ఏంటి అంటే, ఆమె నా కోసం ఎంత పరితపించిందో నా కన్న తల్లి దగ్గర కూడా నేను పొందనంతటి మాతృత్వాన్ని
పొందారు.
పొందాను. అది నాకు మరు జన్మ.
హ్మ్.
అందుకే నా వయసులో ఎప్పుడు కూడా నేను 14 సంవత్సరాల వయసును లెక్క చేయను.
హ్మ్.
14 ఏళ్ళు లెక్కలేదు.
లెక్క చేయరు.
నేను మళ్ళీ బతికినప్పటి నుంచే నా వయసు లెక్క. ఇప్పటికి కూడా
హ్మ్.
నేను బతికినప్పటి నుంచే నా లెక్క. అక్కడి నుంచి ఆ మాతాజీ గారి సేవలో ఉండటం,
హ్మ్.
కొన్ని కొన్ని అంశాలు ఆమె దగ్గర నేర్చుకోవడం, అవన్నీ నేను తెలుసుకోవడం ద్వారా ఫస్ట్ దైవం అంటే ఏంటి, ఆ దైవాన్ని ఎలా ఆరాధించాలి.
హ్మ్.
నాకు అప్పటి వరకు నవగ్రహాలంటే తెలియదు. ఆ గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఆ మాతాజీ గారు నాకు వచ్చి, ఇది సూర్యుడు, ఈ సూర్యుడు ఆత్మకారకుడు, ఈ చంద్రుడు మనఃకారకుడు, బుధుడు బుద్ధికారకుడు, గురుడు పుత్రకారకుడు, యోగకారకుడు, శుక్రుడు కళాత్మక కారకుడు, శని ఐశ్వర్యకారకుడు, రాహువు చర్మకారకుడు, కేతువు చక్షుకారకుడు అని ఆ గ్రహతత్వాల మొత్తాన్ని చెప్పినప్పుడు ఈ సూర్యుడు ఆత్మకారుడు ఎలా అయ్యాడు? అక్కడి నుంచి
అంటే ఈ జ్యోతిష్యం గురించి అక్కడే నేర్చుకున్నారు.
అక్కడ కొంత అంటే ఆ అమ్మవారి యొక్క అడుగుజాడల్లో నడవడం
మొదట్లో. మొదట్లో కొంత నేర్చుకున్నారు.
ఒక అద్భుతమైనటువంటి ఒక దైవంతో ఒక పుష్కర కాలం పాటు సేవ చేసేటువంటి భాగ్యం నాకు ఈ దేహానికి వచ్చింది. అంతకు మించి మరొక దైవం నాకు అవసరం లేదు.
ఈ పుష్కర కాలం మీ ఇంట్లో వాళ్ళు అసలు మీరు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేస్తున్నారు అని ఏమైనా ఎంక్వైరీ ఏమన్నా చేశారా?
అంటే కాకపోతే ఒకటైతే మాకు బాగా దృష్టి ఉంది, నా కుటుంబం మీద, నా పిల్లలు, మా ఫాదర్కి కానీ, మా మదర్కి కానీ, మా అన్నదమ్ములకు కానీ, మా సిస్టర్స్కి కానీ. ఈడు ఎలాగైనా బతుకుతాడు. ఈడు
ఎలాగైనా బతుకుతాడు.
7th క్లాస్లో ఉండంగానే ఇన్ని పనులు చేసే కుటుంబాన్ని పోషించిన వాడు, వాడు బతకలేడా, తిరిగి వస్తాడులే, కానీ ఎక్కడున్నా నేను బాగుంటాను అన్న విషయం 12 సంవత్సరాల తరువాత ఎక్కడెక్కడి నుంచో వచ్చేటువంటి భక్తుల్లో నాకు తెలిసిన వాళ్ళు వచ్చారు. అసలు నా ముఖ పరిచయం ఉన్నవాళ్ళు, వాళ్ళు ఉప్పందించారు. అప్పుడు ఫస్ట్ మా ఫాదర్ వచ్చారు. ఫాదర్ రాగానే అమ్మగారు, మీ అబ్బాయి నా దగ్గరే ఉన్నాడు, తీసుకెళ్లే ప్రయత్నం చేయమాక అంది. వాడు ఇప్పుడే బాగుంటున్నాడు, తీసుకెళ్లే ప్రయత్నం చేయొద్దు అన్నారు. కాబట్టి నేను ఎక్కడున్నా బ్రతకగలను, బ్రతికించగలను, కానీ ఎవరిది నేను ఆశించను. ముందు నా వాళ్లకు కడుపు నింపుకున్న తర్వాతే నా కడుపు చూసుకునేటువంటి లక్షణం. కాకపోతే అవమానాలు పడ్డాం జీవితంలో, ఆ అవమానాలు కూడా నాకు జీవితంలో ఒక అనుభవంగానే మారాయని చెప్పచ్చు. సో ఆ రకంగా నేను ఆశ్రమం యొక్క గురు శుశ్రూష, గురు సేవలో ఒక స్త్రీ మూర్తి నాకు గురువు అయ్యారు. అంటే గురువుకి 3 రకాల సేవలు చేయాలి. ఒకటి అంగ శుశ్రూష, స్థల శుశ్రూష, వస్త్ర శుశ్రూష. ఈ 3 శుశ్రూషలు నేను చేశాను కాబట్టి నాకు తినటానికి, ఉండటానికి, కట్టుకోవడానికి బట్ట అన్నీ భగవంతుడు నాకు సమృద్ధిగా ఇచ్చాడు. ధనం ఇవ్వలేదు కానీ ప్రశాంతత ఇచ్చాడని చెప్పుకోవచ్చు.